Hello Anantha Sriram, 2 నెలల క్రితం ఒకడు వచ్చాడు, కాషాయ బట్టలు వేసుకొని సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని రక్షించేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను. ఓకే, రక్షించు, తప్పేం లేదు. కానీ నువ్వు చేసిన పని ఏంటి? నీ బతుకేంటి? 3 పెళ్ళిళ్ళు చేసుకుని అందులో ఒక క్రిస్టియన్ కూడా ఉన్నారు. ఏమంటే నాకు కుదరలేదు. మరి నీ ధర్మం ప్రకారం నువ్వు చేసింది కరెక్టా రాంగా తెలియదు, తెలుసుకో. ఈరోజు నువ్వు వచ్చావు, నువ్వేదో మాట్లాడుతున్నావు. మరి ఉన్న బొక్కల గురించి కూడా మాట్లాడాలి కదా, నెగిటివ్ పాయింట్స్ కూడా చాలా ఉంటాయి కదా. అసలు మీకు మతం ఎందుకు గుర్తొస్తుంది? మతాన్ని అడ్డం పెట్టుకుని జనాలు ఎందుకు మీరు విభజిస్తున్నారు? నువ్వు పాటలు రాయకపోతే మాత్రం సినిమా పరిశ్రమ అంతా ఆగిపోతుందా? నువ్వు రాసిన బూత్ పాటలు, బూత్ సాహిత్యాలు కూడా చాలా ఉన్నాయి కదా. నీకంటే గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. క్రిస్టియానిటీ మీద, ఇస్లాం మీద మంచి మంచి తెలుగులో మంచి మంచి పాటలు రాశారు. సలీం అనార్కలి, లైలా మజ్ను ఇలాంటి సినిమాల్లో మంచి మంచి సాహిత్యంతో కూడిన మన తెలుగు రచయితలు ఎంతో రాశారు. నువ్వు పెద్ద పోటుగాడులాగా ఫీల్ అయిపోయేసి ఏదో జరిగిపోతుందని ముందు నీ ధర్మాన్ని నువ్వు సరిగ్గా ప్రచారం చేసుకో. అందులో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తిత్వాల గురించి మాట్లాడు, అందరినీ మంచి దారిలో నడిపించు. అదే వదిలిపెట్టేసి ప్రొవోకింగ్ చేసుకుంటా జనాల్ని రెచ్చగొట్టుకుంటా ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? 4 రోజులు మీడియాలో మాట్లాడుకుంటారు నీ గురించి, అంతకు మించి ఏమీ ఉండదు. ఆఫ్టర్ ఆల్ పురుగులం మనం అంతా, అందులో నువ్వో పురుగువి.